సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా తొలిసారి గెలిచిన మామిడి గోవిందరావు పాతపట్నం నియోజకవర్గ ప్రజల విశ్వాసాన్ని పొందారు.
పాతపట్నం నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావు ఇరవై ఐదు వేల నూట యాభై మూడు ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. మామిడి గోవిందరావు స్థానిక సంస్థల ప్రతినిధిగా పనిచేసిన అనుభవం మామిడి గోవిందరావుకుంది. గడిచిన కొన్నేళ్లుగా పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోతున్న క్రమంలో స్థానిక నినాదాన్ని ప్రచారం చేస్తూ తొలిసారి ఎమ్మెల్యేగా బరిలో దిగిన మామిడి గోవిందరావు తాజా ఎన్నికల్లో ఇరవై ఐదు వేల నూట యాభై మూడు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం విశేషం. దశాబ్ద కాలంగా ఎంజీఆర్ ట్రస్ట్ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పేదలు, అనారోగ్య బాధితులకు ఆర్థిక సహకారాన్ని అందిస్తూ గోవిందరావు ప్రజల విశ్వాసాన్ని పొందారు. స్థానిక రాజకీయ పరిణామాలు కాస్త ఇబ్బంది కలిగించినా వారందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగిన ఎంజీఆర్ ఎన్నికల్లో విజయం సాధించడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. తనపై ప్రజలు ఉంచిన విశ్వాసానికి అనుగుణంగా అనుక్షణం ప్రజల కోసమే పనిచేస్తానని ఆయన చెప్పారు.
Please subscribe, like, share and comment on J K C Media.